ఉదయ్ కిరణ్ అన్న పేరు వినంగానే మనకి తెలియకుండానే మన మనసులో ఒక చిన్న వెలితి, బాధ వినిపిస్తూ ఉంటాయి, కనిపిస్తూ ఉంటాయి. అసలు అబ్బా! ఎందుకు ఇతను ఇంత రాంగ్ డెసిషన్ తీసుకున్నాడో, బ్రతకచ్చు కదా! ఇంత మంచి అబ్బాయి, ఎంతో అద్భుతమైన యాక్టర్, ఇలాంటి రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. అయితే ఇక ఉదయ్ కిరణ్ అంటే నిజం చెప్పాలి అంటే ఒక అంటే అరౌండ్ 2000 ఆ టైంలో ఉన్న టీనేజర్స్ కానీ, లేకపోతే అప్పుడున్న యూత్‌కి కానీ ఒక రోల్ మోడల్ అని చెప్పొచ్చు. లవ్ ఐకాన్ అని కూడా చెప్పొచ్చనమాట. అతను తీసే సినిమాలు కానీ, తన ఫేస్ ఫీచర్స్ కానీ, ఒక lover boy, chocolate boy image కానీ ఉదయ్ కిరణ్‌కే సాధ్యం. చేసింది కొన్ని సినిమాలైనా కూడా అమ్మాయిలకి చాలా క్రేజ్ ఉండేది ఉదయ్ కిరణ్ అంటే. అయితే ఇక ఈ క్రమంలో ఉదయ్ కిరణ్ హఠాత్తుగా 2014లో చనిపోవటం అందరినీ షాక్‌కి గురిచేసింది. అయితే తను ఎందుకు చనిపోయాడు? ఏంటి? అనే విషయాలన్నిటిని పక్కన పెట్టేస్తే, ఇప్పుడు for the first time Uday Kiran ఫ్యామిలీలో ఒక అద్భుతం జరగబోతుంది. అయితే 'మనసంతా నువ్వే' సినిమా ఉంది కదండీ! ఆ సినిమా ఫిబ్రవరి 14న అంటే ఈరోజు శనివారం నాడు రీ రిలీజ్ కాబోతుందనమాట. దీనికి సంబంధించి ఉదయ్ కిరణ్ మేనకోడలు మహతి, అలాగే ఉదయ్ కిరణ్ మేనల్లుడు తేజ వీళ్ళందరూ కూడా ప్రమోషన్స్ చేస్తున్నారు. So for the first time వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఈ రకంగా వచ్చి ఒక పాజిటివ్‌గా, అంటే అంతకు మునుపు వాళ్ళ సిస్టర్ వచ్చారు. చాలామంది వచ్చి ఉదయ్ కిరణ్ చనిపోవడానికి వాళ్ళు కారణం కాదు, వీళ్ళు కారణం కాదని చెప్పారు అంతే. అంటే వాళ్ళకి తెలిసిన ఫ్యాక్ట్స్ చెప్పారు. అది పక్కన పెట్టేస్తే, కానీ రీ రిలీజ్‌కి మాత్రం అంటే 'మనసంతా నువ్వే' సినిమా ఎంత పెద్ద రికార్డ్‌ని క్రియేట్ చేసిందో మనకు తెలుసు. అసలు లవ్ అంటేనే ఆ సినిమా చూసిన తర్వాత ఒక క్లారిటీ వస్తుంది అనేంత గొప్పగా ఉంటుంది ఆ సినిమా. అందుకని ఉదయ్ కిరణ్ రిలీజ్ దానికోసం మేనకోడలు, మేనల్లుడు ఇద్దరు రంగంలోకి దిగారనమాట. అయితే ఇక ఈ సినిమాని చూడండి, మా మామయ్య సినిమా చూడండి. మా మామయ్య సినిమా ఈ రిలీజ్ అయినప్పుడు మేము చాలా చిన్న పిల్లలము. మహా అయితే మాకు 5, 6 ఏళ్ళు ఉంటాయి అని బాబు, నాకు 2 నెలల పాపని అని ఆ అమ్మాయి చెప్తూ ఎమోషనల్ అయిపోయి, దయచేసి చూడండి మా మామయ్య సినిమా అంటూ చెప్పడం జరిగిందనమాట. అయితే వాళ్ళు చెప్తున్నప్పుడు కూడా వాళ్ళు చాలా ఎమోషనల్ అయ్యారన్న విషయం మనకు అర్థమవుతూ ఉంటుంది. ఎందుకనంటే ఎంతో చిన్నప్పటి నుంచి ప్రేమగా చూసుకున్న మేనమామ అలా వాళ్ళు పెరిగి పెద్దయ్యేసరికి వాళ్ళ కళ్ళ ముందు లేకపోతే అది ఎవరికైనా బాధగానే అనిపిస్తుంది. సో, ఇక అంటే యాక్చువల్లీ వాళ్ళ మేనకోడలు అమెరికాలో ఉంటారు. రీసెంట్‌గానే ఇండియాకి షిఫ్ట్ అయ్యారు. హైదరాబాద్‌కి మాత్రం 'మనసంతా నువ్వే' రీ రిలీజ్ కోసమే వచ్చినట్టు తెలుస్తుందనమాట. సో, ఆ సినిమా చూడండి, మీరు చూడండి అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఆల్మోస్ట్ 13 ఏళ్ల తర్వాత సారీ 12 ఏళ్ల తర్వాత మళ్ళీ ఉదయ్ కిరణ్ ఇంట్లో ఒక శుభవార్తని చెప్పుకోవాలి. ఎందుకనంటే 12 ఏళ్ల పాటు అసలు మనం ఉదయ్ కిరణ్‌ని చూడలేదు. వాళ్ళ సినిమాలు టచ్‌లో లేవు. అంతా గూడా డిటాచ్ అయిపోయింది కాబట్టి, ఇప్పుడు మళ్ళీ సినిమా ఉంది చూసారా? అంటే ఈ సినిమా రీ రిలీజ్ అనేది ఫ్యాన్స్‌కి పండగని చెప్పొచ్చు. ఫ్యాన్స్ అని కాదు ఫ్రెండ్స్. ఉదయ్ కిరణ్ గారిని ఇష్టపడేవాళ్ళు, ఆయన సినిమా ఒక్కసారి మళ్ళీ చూద్దాము, ఇంకా ఆయన మళ్ళీ మనకు కనపడరు కదా అనుకునే వాళ్ళకి ఈ సినిమా ఖచ్చితంగా చూడాలి.